భోంచేశారా?
చేయలేదు సార్.
మీరు?
చేయలేదు సార్.
నాన్ వెజ్ తింటారా?
ఓ
మరి రండి. బందర్ రోడ్డు తెలుసా?
తెలుసు.
పక్కన ప్రకాశం బ్యారేజ్ తెలుసా?
తెలుసు. తెలుసు.
దాని పక్కన కోలాస్ నగర్ తెలుసుగా?
అది తెలుసు.
దాని పక్కన మంగళగిరి తెలుసుగా?
తెలుసు తెలుసు.
అక్కడ ఒక డాబా ఉంది, అక్కడికి వెళ్ళి బాగా తినండి. వెళ్ళండి వెళ్ళండి.
లడ్డన్నా, నీ దగ్గర పనిచేయటం నా అదృష్టం అన్నా.
నీలాంటి వాడిని దూరం చేసుకున్నాడంటే జమిని నిజంగా తెలివి తక్కువవాడే.
కాదన్నా, నీకంటే తెలివిగలవాడు.
నాకంటేనా?
ఈ కందుల సత్యం ముందు అక్కడికి వచ్చాడు. జమిని చీకొట్టి అక్కడి నుంచి పంపించేశాడు.
ఎందుకని?
మార్కెట్ మీద నెలకి గట్టిగా 60,000 వస్తాయి. అదే కందులు మనకిచ్చేది టోటల్గా తక్కువలో 10 లక్షలు. అదే మార్కెట్ మన లడ్డా హ్యాండ్ ఓవర్ అయిందనుకో, ఫ్యూచర్లో ఎప్పుడైనా ఖాళీ చేయాల్సి వస్తే 70 లక్షలు మాకు ఇస్తే మార్కెట్ మీ హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్తాం. అదే జెమిని ఐడియా.
లడ్డా గారు ఉన్నారా?
అబ్బే వద్దురా, అదివ్వు. వద్దా మరి?
గుడ్ మార్నింగ్ లడ్డా గారు.
గుడ్ మార్నింగ్, రండి కూర్చోండి.
Thank you thank you. నువ్వు జెమిని?
ఇన్నాళ్ళు చిన్న చేప నమ్ముకున్న బావిలో కప్పలా బతికా, ఇప్పుడు తిమింగలా నమ్ముకున్నాను.
నమ్ముకున్న వాడికే వెన్నుపోటు పొడుస్తా, అదే నా అలవాటు.
వెరీ గుడ్ హ్యాబిట్, మంచి అలవాటే.
ఓ, ఇదేగా ఒరిజినల్ డాక్యుమెంట్?
ఇదే మార్కెట్ డాక్యుమెంట్.
ఓ
లడ్డా గారు.
అయ్యో అయ్యో అయ్యో,
లడ్డా గారు చాలా అన్యాయం లడ్డా గారు.
ప్రాణం కావాలా స్థలం కావాలా? ఆగండి. రై, అవి తీసురా. పట్టు, ఇది బూరెల ఖర్చు. పోదండి. శబాష్. ఇవి ఎవరి చేతుల్లో ఉంటాయి తెలుసా? జెమినీ టీవీలో. ఇంకా అలాగే ఊదుకుంటూ కృష్ణా బ్యారేజ్ దాకా వెళ్ళండి. ఆహాహా, వెరీ గుడ్. ఏమి శృతి, ఏమి శృతి.
ఆడే Gemini.
ఈడా ఈ బచ్చానా?
ఎవడ్రా ఇల్లు వచ్చా?
లడ్డా అంటే ఈడేనన్నా.
వీడా నీళ్లలో మునిగి 10 రోజుల తర్వాత బాగా ఉబ్బి పైకి తేలిన శవంలా ఉన్నాడు.
నువ్వు వెళ్ళి చెప్పు, ఈ మార్కెట్ మన హ్యాండ్ ఓవర్ అయిందని.
జెమిని ఇక్కడ గుండె కాదురా, Gemini ఉన్నాడు. ఎందుకు అడిగినా నీ లడ్డూని అడిగినా మా Gemini కోసమేరా.
ఎరా అర్థం కావట్లేదా? తోలు మందం కాడు కదా, క్లియర్ నేను చెప్తా. నువ్వు ఆ కందులు గాడు కలిస్తే లీగల్ గా ఈ మార్కెట్ నొక్కేస్తారని తెలిసి మా వాడిని పంపించింది నేనేరా.
Gemini ఆగు, ప్లీజ్ నా మాట
వదలండి. వదలు.
సత్యం, ధర్మం, న్యాయం, చట్టం, క్రోధం, మోహం, శాంతం, రౌద్రం, శౌర్యం, వీరం, లాస్యం, తేజం, ఐక్యం, త్యాగం, వేగం, నైజం.
ఏ ఊరుకొక్క ఊరుకొక్క నాగనివ్వదని సీనియర్ని నన్ను వదిలేసి ప్రమోషన్ అతనికి ఇస్తారా? ఏంటి ఆయన గొప్ప, తెలంగాణలో పనిచేశాడనే.
రూలింగ్ గవర్నమెంట్ సీనియారిటీ కంటే సిన్సియారిటీనే చూస్తుంది.
అదేం కాదులేవే, డిపార్ట్మెంట్లో క్యాష్ ఫీలింగ్ క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువైనా ఒప్పుకో.
కమిషనర్ సార్, తెలంగాణలో ఉన్నప్పుడు మిమ్మల్ని టెర్రర్ అనేవారంట?
నేను మీ ప్రెస్ పీపుల్కి టెర్రర్ కాదు, ప్రజానికానికి టెర్రర్ కాదు, ప్రభుత్వానికి టెర్రర్ కాదు. ఎవడు చట్టాన్ని లెక్క చెయ్యడో వాడికే నేను టెర్రర్ని.
ఆయన వర్కింగ్ స్టైల్ అంటే అడగబోయా, మనకు కూడా ఉపయోగపడుద్ది. ఏయ్, అమ్మాయి కోసం తర్వాత వృద్ధి కానీ అడుగు.
సార్, మీ వర్కింగ్ స్టైల్ ఏంటి సార్?
వర్క్ సవ్యంగా చేస్తున్నప్పుడు స్టైల్ ఎందుకండి?
స్టైల్ ఎందుకంటూనే స్టైల్ కొడుతున్నాడు చూసావా?
కమిషనర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత మీ ఫస్ట్ స్టెప్ ఏంటి సార్?
క్రైమ్ రేటుని తగ్గించడం.
క్రైమ్ రేటు తగ్గించడం.
మామూలు నరేంద్రనాథ్ చౌదరికి కమిషనర్ నరేంద్రనాథ్ చౌదరికి తేడా ఏమైనా ఉందా సార్?
ఎస్, ఉంది. పిల్లి మీసానికి పులి మీసానికి ఉన్నంత తేడా.
అబ్బా, ఆయన పులి ఎప్పుడు అవుతాడో పిల్లి ఎప్పుడు అవుతాడో ఒకసారి అడగవయ్యా.
సార్ అది
నువ్వు వద్దులే మేడం, ప్లీజ్.
సార్, మీరు పిల్లెప్పుడవుతారో పులెప్పుడవుతారో చెప్పండి సార్.
టోపీ తీస్తే నేను పిల్లి, టోపీ పెట్టానో పులి. చెమట పట్టినప్పుడు టోపీ తీస్తాను. క్రిమినల్స్కి చెమట పట్టించేటప్పుడు టోపీ పెడతాను.
ఏంట్రోయ్, నిప్పులాంటి మనుషులు ఎన్టీఆర్ అనుకున్నావా? రోజు నాకు ఒళ్ళు పట్టే మాలిషోడు చెయ్యేసినట్టు సమ్మగా ఉంది. రాయ్, వెళ్ళి మీ కమిషనర్కి చెప్పు, పావుకి నాదస్వరం ఊదుతున్నాడని. పావుకి చెవులుండవు, అనవసరంగా కెలికితే కాటేస్తుంది. నేను పావులాంటి వాణ్ణి.
లబ్బీపేటలో కూర్చొని సెటిల్మెంట్లు, ఫ్రూట్ మార్కెట్ దగ్గర నుంచి 5 స్టార్ హోటల్స్ దాకా బలవంతంగా వసూళ్లు, కాదంటే మర్డర్. అరెస్ట్ వారెంట్తో వస్తే వేరొకడు సరెండర్ అవుతాడు. నెట్వర్క్ అంటే ఏంటో తెలియకుండానే నువ్వు నెట్వర్క్ నడిపిస్తున్నావు. వీడిని అరెస్ట్ చేశామని ఎవ్వరికీ చెప్పొద్దు. ఎవడైనా ఫోన్ చేస్తే మాకు తెలియదని చెప్పండి. ప్రెస్ వాళ్ళు అడిగితే ఒట్టి పుకారని చెప్పండి. రైట్?